ప్రస్తుత రోజుల్లో ఆడవాళ్లు మగవాళ్లకు ఎందులోనూ తీసిపోమన్నట్టు ప్రతి రంగంలో దూసుకుపోతున్నా లింగ వివక్ష మాత్రం అలానే ఉంది. ఆడపిల్ల అనగానే చాలా మంది తల్లిదండ్రులకు గొంతులో పచ్చి వెలక్కాయ పడినట్టుంటుంది. కానీ ఇక్కడ ఒక తండ్రి అందుకు విరుద్ధంగా ఆలోచించడమే కాదు, శభాష్ ఇలా పెంచాలి ఆడపిల్లని అని అందరి చేత ప్రశంసలందుకున్నాడు. బీహార్లోని సరన్ జిల్లాకు చెందిన రాజ్ కుమార్ సింగ్ పిండి మిల్లు కార్మికుడు. ఆయన కూడా అందరిలా తనకి వారసుడు పుట్టాలని ఎంతగానో అనుకున్నాడు. ఏడుగురు పిల్లల్ని కన్నాడు. అందరూ ఆడపిల్లలే. అయితే ఏంటి, మంచి చదువులు చెప్పించి శివంగుల్లా పెంచాలనుకున్నాడు. అందరిలా ఇతను కూడా తన కూతుళ్లను ఓ వయసొచ్చాక ఓ అయ్య చేతిలో పెట్టేయాలనుకోలేదు. తన తాహతకు మించి ఏడుగురిని ఉన్నత చదువులు చదివించాడు. ఇక్కడ రాజాసింగ్ని కూతుళ్ల పెళ్లిళ్ల గురించి ఇరుగు పొరుగువారు పదే పదే గుర్తు చేస్తూ భయపెడుతూ ఉండేవారు. కానీ ఆ తండ్రి మాత్రం కూతుళ్లను వాళ్ల కాళ్లమీద నిలబడగలిగేలా పెంచితే చాలు అన్న సూత్రాన్ని గట్టిగా నమ్మాడు. అదే నిజమయ్యేలా చేశాడు. ఏడుగురు కూతుళ్లు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించి తండ్రి ఆలోచనను నిజం చేశారు. పెద్ద కూతురు రాణి బీహార్ విమెన్ పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్గా చేస్తోంది. రెండవ కూతురు హనీ ఎస్ఎస్బీలో ఉద్యోగం చేస్తోంది. మూడవ కూతురు సోనీ సిఆర్పీఎఫ్ కానిస్టేబుల్. నాలుగవ కూతురు ప్రీతి క్రైమ్ బ్రాంచ్ కానిస్టేబుల్గా పనిచేస్తోంది. ఇక ఐదవ కూతురు పింకీ ఎక్సైజ్ శాఖలో కానిస్టేబుల్. ఆరవ కూతురు బీహార్ పోలీస్ శాఖలో కానిస్టేబుల్గా పనిచేస్తోంది. ఏడవ కూతురు రైల్వే శాఖలో కానిస్టేబుల్గా పనిచేస్తోంది. ఇన్నాళ్లు రాజ్ కుమార్ని ఆడపిల్లలు అని భయపెట్టే ఇరుగు పొరుగు అంతా అతన్ని ఆదర్శంగా తీసుకుంటున్నారు. పైగా పెంచితే అతనిలా పెంచాలి అని మెచ్చుకుంటున్నారు.